ఈరోజు తెలుగుదేశం జన సైనికులు, ఈర మహిళలు ఆ కలివెంట జనం చూస్తుంటే ఈ ఏళ ఈ రాజన్న నియోజకవర్గంలో ఇంకా ఉత్సాహం మాకు రెట్టింతలు పెరుగుతుంది. నేను పక్కా వైఎస్ఆర్ నుంచి జనసేనలో జాయిన్ అయ్యాను. మానవుడు battula balaramakrishna గారు అయితే ఆపదంటే ఆదుకునే వ్యక్తి, హాస్పిటల్ విషయంలో కాదు, కాలేజీ విషయంలో కాదు, ఎవరికైనా సరే ఆదుకునే వ్యక్తి. అతని కోసం ఇలాంటి వ్యక్తి మన రాజన్న నియోజకవర్గంలో ఉండటం మంచిదే. కష్టపడి ఒక రైతు బిడ్డ కింద అందుబాటులో ఉంటున్నాడు. అక్కడ గుళ్ళు కట్టాడు, గోపురాలు కట్టాడు, ఎవరిని సందా కూడా డొనేషన్ కూడా అడగకుండా ఈ రోజుని battula balaramakrishna గారు మొత్తం కష్టపడి గుళ్ళని కట్టించాడు, అన్ని కట్టాడు. ఈ రోజుని ఎన్నో చెప్తూ ఉంటారు, అన్నీ మావాలే. ఈ రోజుని తెలుగుదేశం, టీడీపీ ఈ కలియుగలో బంపర్ మెజార్టీ battula balaramakrishna గారు నెగ్గుతున్నారు. రాజానగరం నియోజకవర్గం ఇలాంటి నాయకుడిని నెగ్గించుకుంటే మనం బాగుంటాం, మన గ్రామాలు బాగుంటాయి, మండలాలు బాగుంటాయి, 10 ఇండస్ట్రీలు ఆయన కూడా తెస్తాడు. ఆయన కష్టపడి నాయకుడు కనుక ఒక రైతు బిడ్డ కింద చిన్నప్పటి నుంచి కష్టపడి నాయకుడికి రైతు ఇప్పుడు చేలు ఎలా దున్నాలో తెలుసు, పంట ఎలా పండించాలో తెలుసు. ఒక ఇండస్ట్రీ నాయకుడు కాదు అతను. ఒక ఎన్ఆర్ఐ పార్టీ నుంచి రాలేదు, ఎక్కడి నుంచి ఇక్కడ రాలేదు. ఒక రాజా నియోజకవర్గం బిడ్డ కింద మనం ముందుకు వస్తున్నాడు, గాదరాడ ఒక వాస్తు కింద మనం ముందుకు వస్తున్నాడు. అలాంటి నాయకుడిని మనం ఈసారి ఒక్కసారి నెగ్గించుకుంటే మన గ్రామాలు బాగుంటాయి. నేను వాస్తవంగా చెప్తున్నాను, ఎవ్వరు కూడా మనకు మధ్యలో కానీ మనకు గొడవలు పెడుతూ ఉంటారు. ఎవరు కూడా అపయోగాలు పడద్దు. టీడీపీ నాయకులకు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, ఏర మహిళలు కానీ నేను ఒకటి చెప్తాను, నా మాట నా సలహా ఇచ్చేది ఏంటంటే మనకు గొడవలు పెడుతూ ఉంటారు. ఆ గొడవలు కూడా ఆలోచించి ఎందుకు పెడుతున్నారు ఇవన్నీ కొద్ది 10 నిమిషాలు ఆలోచిస్తే ఆ గొడవ ఏంటన్నది మనం ఆలోచించుకుంటే కొంచెంసేపు ఏముండదు, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి. అది కాకుండా ఈ జనసేన నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఒక 10 నిమిషాలు కేటాయించండి, 10 ఇంటికి తిరగండి, రోజుకు 10 నిమిషాలు. మీరు రోజు పనులు ఉంటే ఎక్కడికైనా ఉంటాం, రోజు ఉద్యోగాలు ఉంటాయి, అన్నీ మావాలే. ఈ రాజానగరం నియోజకవర్గంలో ఈ battula balaramakrishna గారికి ఇవాళ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా అవతోకలు జరుగుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. మీ పవన్ కళ్యాణ్ ఎలా కదా, మీరు ఎందుకు వచ్చారు, నువ్వు జనసేన వైఎస్ఆర్ జనసేనకి ఎందుకు జాయిన్ అయ్యో, ఇలాగున్నాయి మీ పార్టీలు మమ్మల్ని అంటున్నారు, విమర్శిస్తున్నారు. అయినా ఈ రోజుని ఈ కలియుగ అన్నదే గొప్ప విషయం ఇది. ఈయన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు అంటే చాలా నీతికి నిబంధనకి నిలబడిన నాయకుడు. ఎవరో బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, టీడీపీ ఇన్ఛార్జి గారు. ఈ రోజుని battula balaramakrishna గారు ఆయన మంచిదనం చూసి ఈ రోజున ఆయన అంటుండి నేను చంద్రబాబుకి నేను ఎమ్మెల్యేగా నెగ్గించి నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. అలాంటి నాయకుడు ఈ రోజున టీడీపీలో మనకి ఈ రాజానగరం నియోజకవర్గంలో ఇన్ఛార్జికి వచ్చాడంటే చాలా గర్వపడాలి మనం. అలాంటి నాయకుడిని ముందెట్టుకుని మనందరూ కూడా జన సైనికులు కూడా టీడీపీ అనుభవాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ ముందెట్టుకుని మనం ఈ కళాశారం ఏంటన్నదంటే వాళ్ళ వెనకాల ఉండే పెద్దోళ్ళు ఏమన్నా పెద్దోళ్ళకి అనుభవం ఉంది, అన్నీ ఉన్నాయి. మన కుర్రాళ్ళు అవతవకలు జరుగుతాయి, కొన్ని గొడవలు ఉంటాయి, సరి చేసుకోవాలా. వాళ్ళున్న సలహా మనం తీసుకొని మన జన సైనికులు కూడా ఓ ఆవేశంతో ఉంటాం. కొత్తగా ఓట్లు వచ్చినాయి, అప్పుడు మనకు ఉన్న ఓట్లు అప్పుడు జనసేన ఓట్లు 20,000 ఉండొచ్చు. ఇవాళ అదే ఓట్లు 40,000 అయినాయి, అదే టీడీపీ ఓట్లు 70,000 అయినాయి. రెండు కలిపితే ఎన్ని ఓట్లు మెజార్టీ మీరే చెప్పాలి. ఈ రోజుని బత్తుల బలరామకృష్ణ గారు 60,000 మెజార్టీతో నెగ్గుతున్నాడు. రాజానగరం మండలంలో 20,000 మెజార్టీ, సీతానగరం మండలం 10,000 మెజార్టీ, కోరుకొండ మండలం 5,000 మెజార్టీ, 35,000. ఇప్పుడు మనం కష్టపడితే 70,000 మెజార్టీ మనం రప్పిస్తామని పంచాయత్ మన నాయకులందరూ కూడా, మన కార్యకర్తలందరూ కూడా పోరాడదు. ఇవాళ 70,000 మెజార్టీ వన్ సైడ్ అవుతుంది. రాజానగరం నియోజకవర్గంలో వన్ సైడ్ అవుతుంది. మన ఎలజుడు మన దొంగల ప్రభుత్వం మనకు వద్దు, మనకే మంచి పరిపాలన రావాలి. మన ఎలజుడు మన బిడ్డలు చదువుకోవాలంటే ఒక భవిష్యత్తు ఉండాలి. ఒక రోడ్డు మీద తిరిగి ఒక ఎలా చూడు, ఒక రోడ్డు మీద ఒక ఆడవాడిని పంపాలంటే దానికి కొద్ది భయంతో చాలా భయంకరంగా ఉంటున్నారు. మేము రోడ్లను తిరగాలి, ఉంగరాలు పెట్టుకుంటున్నాం, బ్లేడ్ బ్యాచ్ ఎక్కువైపోయింది. ఇవాళ మీటింగ్ అని 2 ఉంగరాలు పెట్టుకొచ్చాం. మరి రోడ్డు అంటే వెళ్తాం, మా పీకాడు కోసేస్తాడు వెళ్దాం. బ్లేడ్ బ్యాచ్ ఎక్కువైపోయింది. ఆ బ్యాచ్ మనకు వద్దు బాబు. మనకి ఎలా చూడు, ఒక రైతు బిడ్డ కింద వస్తున్నాడు battula balaramakrishna గారు. ఆ బలరామకృష్ణ గారిని మన అందరూ కూడా ఎలా చూడు, ఇంటికి ఏమీ లేదు, ఒక్క 10 నిమిషాలు కేటాయించండి. టీడీపీ నాయకులారా మీకే చెప్తున్నాను, మేము జనసేన కార్యకర్తలారా అందరూ కలిసి వెళ్దాం. ప్రతి ఇంటికి 10 నిమిషాలు కేటాయించండి. అందరిని అమ్మ, తమ్ముడు, అన్నయ్య ఈసారి చూడండి అని మనం బతిమాలుకోవాలా. మన అయితే పెస్టీకి వెళ్ళొద్దు, జనసేనలు పెస్టీకి వెళ్ళొద్దు, టీడీపీ పెస్ట్ వేయద్దు. ఈ రాజన్న నియోజకవర్గంలో అతను నెగ్గితే మన భవిష్యత్తు బాగుంటుంది, మన బతుకులు బాగుంటాయి, మన గ్రామాలు బాగుంటాయి, మండలాలు బాగుంటాయి, నియోజకవర్గం బాగుంటుంది. మీకు సలహా చెప్తాను, ఈ రోజున ఎవరు కూడా అహ్వాలు మయంగా వస్తుంది. మనకు మనకు దెబ్బలాడతారు, మనకు గొడవలు పెడతారు, నీకు ఏదో ఇస్తారో, నీకు ఏదో డబ్బులు ఇస్తారో, అవన్నీ కూడా ఉత్తిదే. ఈ రోజున మన కరెక్ట్గా లేకపోతే మటుకి మన బతుకులు మనం పాడు చేసుకుంటాం. మీకు ఎలా చూడు, మీకు సీట్ వస్తే మేము అందరూ సహకరిస్తాం, మాకు సీట్ వస్తే మీరు చేయండి సార్ అన్నారు. అలాగే ఓకే, నీకు వచ్చిన నాకు వచ్చిన ఈ రాజన్న నియోజకవర్గంలో మనమైతే నెగ్గాల అని బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చెప్పాడు.
ఈ రోజుని అదే మాట ప్రకారంగా ఆయన నిలబడ్డారు. ఇవాళ battula balaramakrishna గారిని కూడా నేను నెగ్గించి నేను నీకు బంపర్ మెజార్టీ రప్పిస్తానని బొడ్డు వెంకటరాజు గారికి చెప్పాడు. అదే విధంగా ఇవాళ జరుగుతుంది. అందులో ఎవరూ కూడా డౌట్ పడద్దు. ఇక్కడ 70 ఏళ్ళ మెజార్టీతోటి టీడీపీ జనసేన ఇద్దరు ఏకమయ్యి బంపర్ మెజార్టీ తగ్గించి అసెంబ్లీ మాత్రం battula balaramakrishna గారిని ఇండస్ట్రీలు రప్పిస్తారు. ఇద్దరు కలిసే కూర్చుంటారు. రాజానగర్ గారు ప్రతి మండలాలు కూడా ఇండస్ట్రీలు తెస్తారు, అన్నీ తెస్తారు. ఏదనుకుంటారు, మనకి ఏడుపోటు ఉంది, ఇండస్ట్రీలు ఉన్నాయి, ఇక్కడ కార్లు షోరూములు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే బోల్డు ఉంది మార్గాలు. మన అయితే వినియించుకుంటా లేదు. ఎలాగంటే దొంగలు ఎక్కువైపోరు, దోసుకున్న వాళ్ళు ఎక్కువైపోరు, చెరువులు దొబ్బేస్తున్నారు, కొండలు తెంగేస్తున్నారు, అన్నీ పోతున్నాయి. ఇవాళ మనం ఉన్న మనల్ని కూడా గుండెలు తీసి రేపొద్దున అమ్మేస్తారు. ప్రతి చేను కూడా రాళ్ళు వేస్తున్నారు, నాదే చేను అంటారు రేపు పొద్దున. ప్రతి రాయి కూడా నా పేరు ఉంటుంది, నా పేరు వేసుకుంటే నాదే చేను రేపు. అలాగ ఉంది ఈ రోజుని. కనుక మా జనసేన నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మేము అందరం కలిసి ఉన్నాం. ఎవరికి గొడవలు లేవు, మనస్పర్ధలు లేవు. మేమైతే అందరం కలిసే తిరుగుతున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.